ఈ ఏంద్రా ఈ గోసో, ఎండ బాగా కొట్టి చంపుతుంది కదా, నిట్ట నిలువు కొడుతుంది. ఏమెండరా నాయన, ఈ ఎండతోని బతుకుడు కష్టమే ఉన్నది.
ఏమైందిరా?
అయ్యో, ఒక్క మొక్క కూడా మొలతలేదు. ఇన్ని ఇత్తనాలు పెట్టినా ఒక్క మొక్క అయినా మొలకెత్తుతలేదు. ఛీ, నిట్ట నిలువున కొట్ట నీ ఎండకు నా పడెత్తు. బుక్క నీళ్ళు లేకుండా ఏంద్రా ఈ గోస? ఛీ, ఈ తిప్పల నా ఒక్కనికే ఉందా లేకపోతే? ఆగు సూర్యుడా, నీ సంగతి చెప్తా నాగు. అయ్యో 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 అయ్యో, హత విధి చెప్తా ఉండు, చెప్తా నీ సంగతి. అబ్బాబాబా, వీపంత మండబట్టే. ఓ ఓ ఏమంటారా బాబు, ఉన్నావానే? అగో లేనట్టున్నది కదా, ఎటువైంది ఈ టైంకు? ఏంద్రా ఈ గోస ఉబ్బరపోయేబట్టే. కరెంటు ఉన్నదా? కరెంటు పోయినట్టే ఉన్నది కదా. ఏయ్, నువ్వు అటే ఉండవా సూర్యుడా, గోస ఉచ్చుకుంటున్నావు, కళ్ళు మూసుకపోతున్నాయి ఎండ పోడుగాను. కొట్టుడే కొట్టుడు ఈ ఎండ, ఏడాదులు ఏడాదులు నెలలకు నెల నెలలే కొట్టుడేనా? బయట జనాలు అవస్థ పడతారు. ఏంది గోస సూర్యుడా? అమ్మా, నిన్న నేను నీళ్ళన్నా తాగుదాం, మంచి నీళ్ళు చల్లగా ఉన్నాయో. అబ్బా, ఇది కూడా వేడెక్కిందిరా నాయనా. ఇందులో నీళ్ళు ఎట్లా దాకి కాలబెట్టుడురా నాయనో. అగో నీళ్ళ బొట్టు లేదు కదా. ఈ ఎండ వల్ల ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోతున్నట్టే. ఎట్లా బతుకుడురా నాయనా, ఏందిరా ఈ నీళ్ళ గోస? అయ్యో అబ్బబ్బబ్బా, మా కరెంట్ అన్నా ఉన్నదా లేదా? ఫ్యాన్ అన్నా తిరుగుతుందా లేదా? సమయానికి కరెంటు కూడా లేదు. ఈ ఎండకు కరెంటు కూడా గుయ్యమన్నట్టున్నది. ఇదేంది ఇది? జర తిరుగు, దండ పెడతావు ఫ్యాను. రామ రామా. అయ్యో, హలో కరెంట్ ఆఫీస్, ఈ ఫోన్ కలుతలేదేమ్రో, బిజీ అంటుంది. మా దోస్తు కన్నా ఫోన్ చేస్తా, వాడు బాగా ఫాస్ట్, తెలివి కల్లోడు, కరెంట్ ఎందుకు పోయిందో చెప్తాడు.
కలుస్తుంది.
Hello
hello
hello,
LV Prasad,
ఎప్పటికప్పుడు ఫోన్ చేసి సంపక తింటాడు కదా.
ఏందా ఎక్కడున్నావు?
ఆ లోకల్లో ఉన్నా, ఇక్కడనే ఉన్నా. చెప్పు విషయం ఏంది?
అరే కరెంటు పోయిందే మా ఇంట్లో.
అరే ఈయనకే పోయిందట కరెంటు, ఎక్కడ కరెంటు పోలేదట, ఈయనకే పోయినట్టు.
ఈ ఎండలేమో దంచి దంచి కొడతానాయి, సూర్యుడేమో సంపిడిచి పెడతాండు, ఎండకు వశమైతలేదు. ఇప్పుడే ఇంటికి వచ్చినా, అట్లా పోయిందో లేదో ఈ ఎండ భరించలేక జప్ప జప్ప ఇంటికి వచ్చిన. ఇక నాతోని కాదు ఈ ఎండలకు వశమైతలేదు. కరెంట్ ఎందుకు బంద్ అయిందట
ఎండకు కరెంట్ దగ్గర కట్ అయినాయట.
తెలుసుకున్నావా?
ఎండకు కరెంట్ దగ్గర కట్ అయినాయట.
ఎండక కరెంటు తీగలు
ఎండకే ఎండకే ఈ ఎండకే కరెంట్ దగ్గర కరిగి కింద పడ్డాయట.
బుగ్గెండివే కదా అవి, కరిగిపోయి కింద పడ్డాయా? కరెంటు తీగలు కరిగిపోయి కింద పడితేనే సప్లై ఆగిందన్నట. ఓ గంతగనం ఎండ కొడుతుందన్నట.
అవును,
ఓ నాయనా ఎట్లా మరి?
నువ్వే ఏమైనా చేయిగా.
నీ ఎండకున్న పడేస్తూ సూర్యుని సంగతి చెప్తా నాకు.
ఓకే ఓకే చెప్పు మరి, చెప్పిందే కావాలి.
ఆగు చెప్తా సంగతి. నీ ఆగత్తనా?
చెప్పు.
నీ ఏయ్ వెళ్ళిపో సూర్యుడు వెళ్ళిపో. నీ ఏం కొట్టుడు నిత్త నిలువుతా కొడతాను. నీ అబ్బ నీ అబ్బ కట్టె కూడా కాలుతుందిరా నాయన. అబ్బా సురుసురుమంటుంది కదా, నీతో వశం కాదా నాకు ఇక. ఏ కాళ్ళు కూడా మండుతున్నాయి. ప్రసాదు గిట్ల కాదా ఇప్పుడు గా మేఘాలు నన్ను రమ్మనాలే తొందరగా. వర్షం పడితే వేడి తగ్గుతుంది.
ఇదేంది ఇదే?
కేరళలో వర్షం పడుతుందా బాగా? మనోడు పోయిండు కదా, ఫోన్ చేస్తా నాగా ఆయనకు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సురేషు ఇదేందా ఈ సూర్యుడు సంప సంప ఇడిచి పెడతాండు, ఎక్కడున్నావు?
నేను తెలంగాణలో ఉన్నా.
కేరళలో ఉన్నావా?
వర్షం బాగా పడుతుంది ఇక్కడ.
వర్షం బాగా పడుతుందా? అరే ఇక్కడ వర్షం అయితేలే కదా, నువ్వే అదృష్టవంతునివి. ఆ మేఘాలు నీకు పంపించారా, వర్షం అయితే లేదు.
ఇదేంది ఇదే?
మన ఊరు పక్క కూడా పడుతున్నాడు కదా, మన పక్క
ఏంది
వర్షం.
మన ఊరు పక్కకే వాన పడుతుందా?
ఇదేందా ఇదే?
మరి ఇక్కడ పడతలేదేందా?
ఇది నేను చూడలే.
బో గింత పొగ పట్టిండేందా సురేష్? సూర్యుడు మస్తు గోస వచ్చుకుంటాడు కదా.
నేను చెప్పినా అదే దెబ్బకి ఎండ పోతుంది.
ఏంది
అదే ఎండలో తెలుసా పో.
ఎండలో పోయి పో అన్న ఫస్ట్. పోతాను నాకు, నువ్వు చెప్పినట్టు చేస్తా.
లైన్లున్నా, చెప్పు చెప్పు, ఏం చేయాలి?
అదే ఎండలో తెలుసా పో.
ఏ ఇవరిదాకా లొల్లి లొల్లి చేసిన, ఏం చేయాలి?
సూర్యుడికి దండం పెట్టు.
దండం పెట్టన్నా. సూర్యుని దిక్కు తిరిగా
సూర్యుడికి దండం పెట్టు.
మీదికున్నాడు. ఓ కుట్టి చంపుతాను. దండం పెట్టినా, చేయాలి?
నూటొక్కసారి గిరగిర తిరుగు.
నూటొక్క చుట్టూ తిరిగా అన్నా.
ఒక్కసారి గిరగిర తిరుగు.
ఒక్కటి తిరిగినాక రెండు, మూడు తిరిగినాక నాలుగు. చెప్పు ఏం చేయాలో? నూట తొమ్మిది సార్లు నూట ఒక్క సార్లు నూట ఒక్క సార్లు తిరిగినాక ఏం చేయాలి చెప్పు. చెప్పు చెప్పు. నూట ఒక్కసారి తిరిగినాక ఏం చేయాలి చెప్పు.
దండం పెట్టాడు, సూర్యుడు పోతాడు.
నాలుగు. ఏ నీ అవ్వ గేరత్తంది. ఏ లేరే అని చెప్తాదేనా? అబ్బో, ఓ నాయన, ఈ దండాలు పెట్టుడు ఇవన్నీ నాతో కాదు. ఈ దండం పెడతా, ఈ దండం పెడతానా సురేష్ బాబు. జరా ఆ పక్కన వాడే వాన వస్తుంది, మేఘాలు వస్తాయి, నువ్వు వెళ్ళిపో. పప్పులే పడుతుందట వర్షం, నువ్వు వెళ్ళిపో, నీ దండం పెడతా. ఈ తూర్పు తిరిగి దండం పెట్టలేదు, ఈ సూర్యుని దండం పెట్టలేదు. నాయన ఈ గోస నాకు వశం అయితే లేదు, నాయన ఈ గోస నాకు వశం అయితే లేదు.